నా పేరు పెంటగట్ల రాజబాబు, కొండగుంటూరు. అతను సహాశక్తులుగా ఈ నిజవర్గం మీదకి వచ్చింది లేదు, చేసింది లేదు. ఒక సెట్ ఉంది, ఆ సెట్టును పట్టుకుని వస్తున్నాడు తప్ప అతను దేని గురించి కూడా ఆయన ప్రత్యేకంగా వచ్చింది లేదు. ఇదే మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు, ఆయనే సెట్ ఈ నిజవర్గానికి, ఆయనే సెట్టు. అంతే తప్ప బలరామకృష్ణ గారు ఈ జక్కంపూడి రాజా గారు లాగా ఒక చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకోవాల్సినంత అవసరం అయితే మాత్రం బలరామకృష్ణ గారికి లేదు. ఇదేది జక్కంపూడి రాజా గారు అవినీతి గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి ఆ జక్కంపూడి రాజా గారు ఒక్కసారి మా కొండగుంటూరు క్యాంప్ వస్తే మెట్టలు చెరువులు అవనీయో లేదో అన్నది ఒక్కసారి నేను దగ్గర నుండి పెడతానని కూడా మీ మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసి చెప్తున్నాను జక్కంపూడి రాజా గారికి. అంతే తప్ప అవినీతి అవినీతి అని ఎక్కడైనా సరే ఈ బలరామకృష్ణ గారిని ఒక్కసారి ఇది తీసుకున్నారో ఇది దోచుకున్నారో అన్నది మాత్రం బలరామకృష్ణ గారి దాంట్లో లేదు. నూట ఐదు ఎకరాలు అవినీతి చేసాడో ఆ మెట్టలల్లా పోయి చెరువులు అయినాయో మేము దగ్గర నుండి చూపెడతామని కూడా మీకు తెలియజేసి చెప్తున్నాను. మనీ ఎప్పుడూ కూడా ఈ డ్రైనేజ్ కట్టాం, ఈ రోడ్డు పోసాం అన్న దాకా కొండగుంటూరు సంపదలో సిబడితే ఆయన వేసిన శిస్తుకు నేను ఉంటానని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసి చెప్తున్నాను.